నమస్తే అవధాని. కాళేశ్వరం ప్రాజెక్టు విచారణ ఇప్పుడు రసకందాయంలో పడింది షూర్గా. దీని మీద కాళేశ్వరం మీద పీసీ ఘోష్ ఇచ్చిన కమిటీ రిపోర్టుని దాని బేస్గా మా మీద చర్యలు తీసుకోకుండా ఆపండి అని హైకోర్టుకు వెళ్ళారు. ఈ ప్రాజెక్టుకు ప్రధాన కారకులైన మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధ్యక్షుడు కె చంద్రశేఖరరావు, అప్పటి ఇరిగేషన్ శాఖ మంత్రి టి హరీష్ రావు. సరే, కోర్టు మీ మీద వీళ్ళు ఇప్పుడేం చర్యలు తీసుకోవట్లేదు, అసెంబ్లీలో నివేదిక పెట్టిన తర్వాత దాని మీద చర్చ అయిన తర్వాత మీ మీద చర్చ అయిన తర్వాత నిర్ణయం ఉంటుంది అని అనగానే ఏం చేశారు, అసలు దీన్ని అసెంబ్లీలోనే ప్రవేశపెట్టకుండా చూడండి, ఎందుకంటే పొలిటికల్గా మా మీద యాక్షన్ తీసుకోవడానికి వీళ్ళు రెడీ అవుతున్నారని మళ్ళీ వెళ్ళారు. అది ఇంకా తేలలేదు. అసెంబ్లీలో దీన్ని ప్రవేశపెట్టిన వెంటనే అదే రోజు ఆ మరుసటి రోజు I think ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీన్ని సిబిఐకి అప్పగిస్తున్నాము అన్నారు. ఇప్పుడు దీన్ని సిబిఐకి అప్పగించడాన్ని నిరసిస్తూ బీఆర్ఎస్ నాయకులు చాలా చోట్ల నిరసనలు ప్రదర్శనలు అన్నీ చేస్తున్నారు. అసలు ఒక ఎంక్వైరీని అంటే ఏదైనా తప్పు జరిగితే మీరు సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించండి, మీరు ఎటువంటి విచారణ జరిపినా మేము ఎదుర్కోవడానికి రెడీ అని పదే పదే ప్రకటనలు చేసిన ఈ నాయకులు ఇప్పుడు సిబిఐకి దీన్ని అప్పగిస్తే ఎందుకు ఇచ్చేస్తున్నారు? దీని మీద విభిన్న వాదనలు వినిపిస్తున్నాయి. షూర్గా ఒక్కొక్క వాదన ఒక్కొక్క యాంగిల్లో ఉంది. బేసిక్గా ఇదేమిటంటే స్టేట్ లెవెల్లో ఎంక్వైరీ జరిగితే ఉన్న ఆఫీసర్స్తో మేనేజ్ చేయడం కాదు, కానీ they can influence them. ఎందుకంటే ఎక్కడొక్కడ పరిచయాలు ఉండి ఉంటుంది ఎక్కడో. కానీ సిబిఐకి ఎంక్వైరీ అప్పగించిన తర్వాత పరిధి వాడి చేతిలోంచి దాటిపోతుంది, సెంట్రల్ గవర్నమెంట్ దీంట్లోకి వెళ్ళిపోతుంది. సరే, సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీస్ ఈడీ కానీ సిబిఐ కానీ ఇవి కానీ మోడీ చేతి ఇవి అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్లో ఎవరుంటే వాళ్ళ మీద బ్లేమ్ చేస్తూ ఉంటారు అపోజిషన్ వాళ్ళు. కాంగ్రెస్ అయినప్పుడు కాంగ్రెస్ మీద ఇట్లాగే బ్లేమ్ చేస్తారు, ఇప్పుడు బీజేపీ ఉంటే బీజేపీ మీద అయితే బ్లేమ్ చేస్తారు, రేపు పొద్దున ఇంకో పార్టీ ఉన్నా అట్లాగే బ్లేమ్ చేస్తారు. అది చాలా సహజం, ఎందుకంటే వాటి కంట్రోల్ వీళ్ళ చేతిలో ఉండదు. ఖచ్చితంగా యూనియన్ గవర్నమెంట్లో ఎవరు ఉంటే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ కొద్దిగా గొప్ప ఉండి తీరుతుంది. There is no doubt, nothing is beyond pressure. షూర్గా ఏదో లెవెల్లో ప్రెషర్ ఉంటుంది, దానికి ఏమి ఆధారాలు అక్కర్లేదు, it's quite natural. ఇప్పుడు వీళ్ళ బాధ అంతా ఏమిటి అంటే ఇష్యూ రాష్ట్రం పరిధి దాటి కేంద్రం పరిధిలోకి వెళ్ళిపోతుంది. కేంద్రం పరిధిలోకి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేద్దామన్నా ప్రస్తుత పరిస్థితులు అయితే కుదరదు. ఎందుకంటే centre is not dependent neither Congress nor BRS. ఇప్పుడు స్టేట్లో ఏ ఎంక్వైరీ జరిగినా, ఎందుకంటే మనం ఇంతకుముందు ఒకసారి చూసాం, ఇది బీజేపీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని పెద్ద ఎత్తున కొనడానికి ప్రయత్నం చేసి ఏదో ఫామ్ హౌస్లో అని చెప్పి, ఇది మన రంగారెడ్డి జిల్లా ఫామ్ హౌస్లో అని చెప్పి, ఫామ్ హౌస్కి సంబంధించి అని చెప్పి కేసీఆర్ చాలా ఇచ్చేసాడు. దాని మీద ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టాడు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ ఎస్ఐటీని ఏదో ఏర్పాటు చేశారు, అంతా అయింది. అంతా అయిన తర్వాత ఏమైంది? అది తుస్సుమంది ఒకటి. రెండు, ఇదంతా ప్లాన్డ్. దేంట్లో ప్లాన్లో భాగం, ఏ ప్లాన్లో భాగం ఇదంతా? ఫోన్ ట్యాపింగ్లో భాగంగా తెలియదు కదా. ఇప్పుడు పరిస్థితి అంటే స్టేట్ లెవెల్లో ఏ ఆర్గనైజేషన్ ఉన్నా ఏమున్నా they can manage అనే స్టేజ్ ఉంది. ఇప్పుడు వీళ్ళ పరిధి దాటిపోతుంది. దాటిపోయినందుకు ఒకటి. రెండు, ఎంక్వైరీ చేస్తే what happens we don't know. Enquiry ఎప్పటికి వెళ్తుంది అది కూడా తెలియదు. కానీ వీళ్ళందరి భయము కూడా తమ పరిధి దాటిపోయిందనేది. రేవంత్ రెడ్డి సిబిఐ భుజం మీద తుపాకీ పెట్టి తమ మీద కాలుస్తున్నాడు. అంటే తెలివిగా కాంగ్రెస్ బీఆర్ఎస్ని ఫిక్స్ చేయడం అనే దాని నుంచి డైరెక్ట్గా తన పార్ట్ కాకుండా సెంటర్ని ఇన్వాల్వ్ చేసి, అంటే మేమేదో రాజకీయంగా దీన్ని కక్ష తీర్చుకుంటున్నాం అనే అపప్రథ రాకుండా, ఇది రాజకీయ కక్ష ఖచ్చితంగా కాదు అనేది వీళ్ళు చెప్పేది, అది రాజకీయ కక్ష అని బీఆర్ఎస్ వాళ్ళు చెప్తారు. ఈ రెండు చాలా క్వైట్ కామన్గా ఎవరు ఏ ఏ పొజిషన్లో ఉంటే ఆ పొజిషన్లో మాట్లాడుతూ ఉంటారు. ఇది తీసేస్తే ఇప్పుడు ఏమైంది, సెంటరే చర్య సిబిఐ రికమెండ్ చేస్తుంది ఫలానా యాక్ట్ దీని ప్రకారం చర్య తీసుకుంది అనుకోండి. అప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి దొరికే ఒక అస్త్రం ఏమిటంటే బీఆర్ఎస్ని పూర్తిగా బాధపెట్టేస్తారు, ఏం డౌట్ లేదు. ఒకటి, బీఆర్ఎస్ మళ్ళీ లేవకుండా చేయడానికి అన్ని రకమైన ఆయుధాలు బీఆర్ఎస్ నుంచి కవిత అందజేస్తుంది ప్రస్తుతం. ఎందుకంటే ఇది రాగానే ఇవాళ అట్లీస్ట్ పేపర్లో వచ్చిన, I mean news ఛానల్స్లో కానీ వీటిలో కానీ వస్తున్న ఒక వార్త ఏమిటంటే, కవిత ఈ కాళేశ్వరంలో అవినీతి జరగలేదని ఆమె అంటల్లా, ఆమె అసలు ఒక మాట మాట్లాడలేదు దాని మీద. ఆమె అంటున్నది ఏమిటంటే, ఈ కాళేశ్వరం డబ్బులన్నీ హరీష్ రావు, సంతోష్ రావు తిన్నారు, వీళ్ల కారణంగా ఇదంతా జరిగింది, మా కేసీఆర్కి సంబంధం లేదు అని మాట్లాడుతుంది. దాంట్లో నిజము అబద్ధము సంగతి పక్కన పెడితే, From BRS itself, ఆమె ఇంకా బీఆర్ఎస్లోనే ఉంది. She was not expelled from the party. She is still an MLC of BRS and she is still in the party. బీఆర్ఎస్లో ఎమ్మెల్సీగా ఉన్న ఒక మనిషి, కేసీఆర్ కూతురు అనే హోదా కూడా ఉన్న కవిత బ్లేమ్ ఎవరి మీద పెడుతోంది? ఇద్దరి మీద పెడుతోంది, హరీష్ రావు అండ్ సంతోష్ రావు. కేటీఆర్ గురించి ఇప్పుడు మాట్లాడట్లేదు ఆమె. ఎందుకు మాట్లాడట్లేదు మనకు తెలియదు. కేటీఆర్ గురించి మాట్లాడట్లేదు, బట్ వీళ్ళిద్దరి కారణంగా ఇది జరిగింది అంటారు. ఇలాగా ఒక్కొక్కగా ఒక్కొక్కగా బీఆర్ఎస్ ఫిక్స్ అవుతూ వస్తుంది. ఇది ఎక్కడి వరకు వెళ్తుందో తెలియదు. ఒకటి, వీళ్ళు భయపడడానికి రెండో కారణం ఇది. ఏది? సెంట్రల్ చేతిలోకి వెళ్ళిపోతుంది ఇది ఇష్యూ, మన చేతిలో ఉండదు, మన పరిధిలో ఉండదు, స్టేట్ పరిధిలో ఉండదు అనేది రెండోది. మూడోది, సెంట్రల్ పరిధిలోకి వెళ్ళిన తర్వాత మనం ఇంతకుముందు సిబిఐ ఎంక్వైరీ జరిగి బీహార్ మాజీ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ ఎట్లాగా జైలు శిక్ష అనిపించడం మనం చూసాం. సో ఆ పరిస్థితి ఏమైనా వస్తుందా? ఆ పరిస్థితి వస్తే ఖచ్చితంగా జైలుకి వెళ్ళాల్సిందే. కేసీఆర్ చేతిలో కానీ హరీష్ రావు చేతిలో కానీ ఉండదు. అంటే అది అక్కడితో ఆగదు, వాళ్ళిద్దరితో ఆగదు, ఇంకెంతమంది పీక్కు చుట్టుకుంటుందో తెలియదు. ఈ భయాలన్నీ బీఆర్ఎస్ వాళ్ళని వెంటాడుతున్నాయి. ముఖ్యంగా లాలూ ప్రసాద్ యాదవ్ వీళ్ళకి కళ్ళకు వస్తున్నాడు. లాలూ ప్రసాద్ యాదవ్ పరిస్థితే కేసీఆర్కి వస్తే ఏం చేయాలి? వీళ్ళేం చేయలేరు ఇంకా. That is the fear. Lalu Prasad Yadav వీళ్ళకి కళ్ళ ముందు కనపడుతున్నాడు. లాలూ ప్రసాద్ యాదవ్ గడ్డి స్కామ్, గడ్డి స్కామ్, అది ఫాడర్ స్కామ్ అంటారు దాన్ని. అది జరిగిన తర్వాత చాలా ఏళ్ళకి దాంట్లో శిక్ష పడింది అతనికి. దాన్ని దృష్టిలో పెట్టుకుని వీళ్ళు భయపడుతున్నాడు. We don't know what happens. ఖచ్చితంగా it's going to be very serious and trouble times for BRS.